అందరికీ నమస్కారం. మన ముందు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్యులు బ్రహ్మశ్రీ నందిభట్ల శ్రీహరి శర్మ గురువు గారు. గురువు గారితో మాట్లాడి మనకున్న సందేహాలన్నింటినీ కూడా నివృత్తి చేసుకుందాం. నమస్కారం గురుగారు.
వాగర్థవివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి, కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియచేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం.
గురుగారు, మనకి sankatahara chaturthi అయితే వస్తుంది కదా. అయితే sankatahara chaturthi రోజున మనం పాటించాల్సిన నియమాలు ఏంటి, ఆ రోజు యొక్క విశిష్టత, అంతేకాకుండా ఏ తేదీన వస్తుందో మన ప్రేక్షకులకు తెలియజేస్తారా?
sankatahara chaturthi అనేటువంటిది పేరులోనే ఉంది. సంకటములు అంటే అడ్డంకులు లేదా అభీష్టములు నెరవేర్చేటువంటి తిథి అని. కాబట్టి ఈ శ్రావణ మాసంలో సంకష్టహర చతుర్థికి చాలా ప్రత్యేకత ఉంటుంది. కాబట్టి వీక్షించేటువంటి ప్రేక్షకులు ఎల్లరూ కూడా ఈ sankatahara chaturthi రోజున వ్రతాన్ని గనక ప్రారంభం చేసుకుంటే తప్పకుండా వాళ్ళ యొక్క అభీష్టము అచిరకాలంలోనే నెరవేరుతుంది. అంటే దీనికి పాటించాల్సినటువంటి నియమాలు ఏంటనంటే, ఈ శ్రావణ మాసంలోనే sankatahara chaturthi వ్రతాన్ని నేను ప్రారంభించుకుంటాను. కానీ ఈ వ్రతాన్ని ప్రారంభించినప్పుడు ముఖ్యంగా ఉండాల్సిన లక్షణం ఏంటంటే 5 నెలలు చేయాలి. ప్రధానంగా చాలామంది మేము 3 నెలలు చేసుకుంటాం, 16 నెలలు చేసేవాళ్ళు ఉన్నారు, 11 నెలలు చేసేవాళ్ళు ఉన్నారు. కానీ మనకు శ్రావణ మాసంలో చెప్పబడినటువంటి సనత్కుమార శివ సంవాద ప్రకారము ఈ sankatahara chaturthi రోజున 5 నెలలు పాటించాలి. అయితే దీనికి ఏ విధంగా ప్రారంభం చేయాలి అని అంటే, పొద్దున్నే లేచి కాలకృత్యాదులు దంతధావనం చేసిన తర్వాత ఈ రోజున నేను sankatahara chaturthi వ్రతాన్ని ఆచరించబోతున్నాను అని చెప్పి మనస్సులో సంకల్పం చేసుకోవాలి. స్నానం ఆచరించేటప్పుడు ఆ యొక్క నీటిలో కొన్ని నల్ల నువ్వులు వేసుకొని ఆ నీటితో స్నానం ఆచరిస్తే ఆ రోజు గణేశునికి ప్రీతికరమైనటువంటి వారముగా వాళ్ళముగా మనం ఉంటాము. తదనంతరం ఆ యొక్క గణపతి యొక్క ఆరాధన అనేటువంటిది ఆ రోజున చేయాలి. ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి అనుకున్నప్పుడు చక్కగా ఒక పీట వేసుకొని లేదా ఒక చక్కటి వస్త్రము పెట్టుకొని, అనగా ఆ యొక్క వస్త్రము పెట్టిన తర్వాత అందులో అష్టదళ పద్మము వేయాలి. వేసి ఆ అష్టదళ పద్మము ముగ్గుతో బియ్యపిండితో వేసి దాని మీద కలశాన్ని పెట్టి ఆ కలశములో మనం ఏదైతే గణపతిని ఆరాధన చేసుకోవాలని అనుకుంటున్నామో సంబంధించినటువంటిది ఎవరి శక్తి అనుసారము ఆ విధంగా చేసుకోవచ్చు. బంగారముతో ఉన్నటువంటి గణపతి కానీ, వెండి గణపతి కానీ, ఇత్తడి గణపతి కానీ, రాగి గణపతి కానీ, లేదా చెక్కతో చేయబడినటువంటి గణపతి కానీ, మట్టితో చేయబడినటువంటి గణపతి కానీ, కానీ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ అనేటువంటిది వాడకూడదు. ఆ యొక్క గణపతిని చక్కగా మనం తీసుకొని అప్పుడు ఆ కలశం మీద ఆ యొక్క కొన్ని మామిడాకులు లేదా పంచపల్లవాలు, రాగి, మేడి, మర్రి, జువ్వి, మోదుగా ఈ 5 రకాలైనటువంటి వృక్షములతో ఉన్నటువంటి పంచపల్లవాల్ని చక్కగా తెచ్చి అందులో దూర్వలు అనగా గరికలను బాగా పెట్టి దానిపైన 2 తమలపాకులు పెట్టి, 3 తమలపాకులు పెట్టి అప్పుడు గణపతి విగ్రహాన్ని పెట్టి గణపతికి నమస్కారం చేసుకుంటూ గణపతి యొక్క వ్రతాన్ని ఆచరించాలి.
ఓకే.
గణపతి పూజ చేసుకోవాలి. ముఖ్యంగా విశేషముగా ఈ యొక్క గణపతికి నువ్వులతో చేసినటువంటి మోదకాలు అనేటువంటివి తయారు చేసుకోవాలి. ఒకటి అందులో 5 దేవుడికి, 5 బ్రాహ్మణుడికి నివేదన చేయాలి. తదనంతరం దూర్వాలతో ఆ యొక్క గణపతికి అర్చన చేయాలి. ఈ విధంగా చేసి తదనంతరం ముఖ్యంగా మనము ఆ యొక్క పూజ చేసేటువంటి విధానంలో 7 గుప్పిళ్ళు అనేటువంటిది చక్కగా ఆ యొక్క కలశం ముందర పీఠముగా పెట్టి అక్కడనైనా కానీ కలశంలో ఆవాహన చేసి ఆ సంబంధించినటువంటి విగ్రహాన్ని ఆ 7 గుప్పిళ్ళు పెట్టిన తర్వాత ఒక రాశిగా పోసిన తర్వాత దాని మీద తమలపాకులు పెట్టినా కానీ ఆ గణపతికి ఆ పూజ చేయొచ్చు. ఆ రోజంతా కూడాను కటిక ఉపవాసాన్ని ఆచరించాలి. ఇది
ఉపవాసం చేసేటప్పుడు ఏమైనా నియమాలు ఉంటాయంటారా గురుగారు?
తప్పకుండా గణేశ నామాన్ని స్మరించుకుంటూ ఉండాలి. ఆ ఉపవాసం శివరాత్రి రోజున ఏ విధంగానైతే ఉపవాసం చేస్తామో అదే విధానంగా ఈ యొక్క గణపతి వ్రతాన్ని కూడా ఆచరించదలిచినటువంటి వాళ్ళు sankatahara chaturthi రూపంలో ఆ రోజున ఉపవాసం ఉండాలి. ఇంట్లో పూజ చేసుకున్న తర్వాత చక్కగా దేవాలయానికి వెళ్ళి మళ్ళీ అభిషేకము, అర్చన జరిపించుకోవచ్చు. ఇంటికి వచ్చిన తర్వాత చక్కగా గణపతిని ఆరాధన చేసుకోవాలి. అనగా గణపతి నామాన్ని స్మరించుకుంటూ ఉండాలి. ఈ యొక్క ప్రదోషకాల సమయం అయిన తర్వాత మళ్ళీ కాలకృత్యాదులు తీర్చుకొని మళ్ళీ చక్కగా ఆ గణపతికి పంచోపచార విధానముగా పూజ చేసి తదనంతరం ఈ సంబంధించినటువంటి ఆఢక రూపములో ప్రధానంగా బ్రాహ్మణుడికి దానం ఇవ్వాలి. నువ్వులని, నల్ల నువ్వులని. అంటే మనకు శాస్త్రంలో చెప్పబడినటువంటిది ఆఢక అని అంటే 10 కిలోల 250 గ్రాములు నల్ల నువ్వులు దానం చేయమని చెప్పింది శాస్త్రం ఆ ప్రదోషకాల సమయంలో.
ప్రదోషకాలంలో. చాలా మందికి తెలీదు ఆ సమయం ఎప్పటి నుంచి ఎప్పటి వరకు అని చెప్పేసి.
ప్రదోషకాలం అని అంటే సూర్యాస్తమయానికంటే 2 ముహూర్తాలకి ముందు కాలం. అంటే సూర్యాస్తమయానికి 48 నిమిషాల ముందు కాలము, సూర్యాస్తమయం తర్వాత 48 నిమిషాల మధ్య కాలము, వెరసి దాదాపుగా 96 నిమిషాలు కాబట్టి 1.5 గంటలు అనేటువంటిది మనం చెప్పవచ్చు. ఈ విధంగా ఉంటుంది ప్రదోషకాల సమయం. ఆ సమయంలో స్వామికి పంచభక్ష పరిమాణములు నివేదన చేసి అప్పుడు దానం చేయాలి. ఈ విధంగా ఎవరైతే ఏ మనుష్యుడైతే ఆచరిస్తాడో ఆ విధానం ఎప్పుడు చేయాలి? మొదటి వారమే కాదు, 5 వారాలు గణపతిని పూజ చేసుకున్న తర్వాత 5వ వారము శ్రావణం, భాద్రపదం, ఆశ్వీజం, కార్తీకం, మార్గశిర మాస సంకష్టహర చతుర్థికి మనం ఈ యొక్క పూజా విధానం వ్రతం అనేటువంటిది మనకు ముగుస్తుంది. కాబట్టి ఆ సందర్భంలో మార్గశిర మాసంలో వచ్చే sankatahara chaturthi రోజున ఇప్పుడు చెప్పబడినటువంటి విధానంగా ప్రతిమా సహిత వినాయకుడిని ఈ యొక్క ఆడక ధాన్యం అనగా నల్ల నువ్వులని 10.5 కిలో 10 కిలోల 250 గ్రాములుతో ఆ యొక్క బ్రాహ్మడికి దానం ఎవరికైతే చేస్తామో తత్ఫలితము చేత అనేకమైనటువంటి దివ్య యోగాలు మానవుడికి కలుగుతాయి. పూర్వకాలంలో సాక్షాత్తు పార్వతీదేవి తన ఇంట్లో కుమారస్వామి కనబడకపోతే ఈ వ్రతాన్ని ఆచరించినటువంటి కారణం చేత తల్లిదండ్రుల మీద అలిగి వెళ్ళిపోతాడు కార్తికేయుడు ఒక సందర్భంలో. మళ్ళీ ఎందుకు గణాధిపత్యము వినాయకుడికి ఇవ్వడం వల్ల అలిగి వెళ్ళిపోతాడు. మళ్ళీ ఈ వ్రతాన్ని ఆచరించిన కారణం చేత తిరిగి వస్తాడు. అలాగే ఈ యొక్క వ్రతాన్ని ఆచరించడం వల్ల దమయంతి నలుణ్ణి పొందడం జరిగింది. అలాగే ప్రద్యుమ్నుడు తన కొడుకైనటువంటి అనిరుద్ధుణ్ణి బాణాసురుణ్ణి నుంచి రక్షించుకోగలుగుతాడు ఈ యొక్క వ్రతాన్ని ఆచరించడం వల్ల. కాబట్టి ఈ వ్రతం ఆచరించడం వల్ల సాధ్యము కానిదంటూ ఏదీ లేదు, అన్నీ సుసాధ్యమే. అంతేకాకుండా దీనికి సంబంధించినటువంటి గాథ కూడా ఒకటి ఉందమ్మా. ఈ గాథని ప్రతి గణపతి సంకష్టహర వ్రతం చదువుకున్నప్పుడు ఆ సందర్భంలో చెప్పుకోవాలి. వీక్షించేటువంటి ప్రేక్షకులకు కూడా గమనిక, ఈ యొక్క జన్మాష్టమి అనగా 16వ తారీఖు రోజున శ్రీకృష్ణ జన్మాష్టమి. ఈ శ్రీకృష్ణ జన్మాష్టమి సందర్భంగా జాతకరీత్యా వివిధ సమస్యలతో బాధపడేటువంటి వాళ్ళకి సర్వదోష నివారణ పూజలు, హోమాలు, ముఖ్యంగా మేష, మిథున, కర్కాటక, సింహ, కన్య, వృశ్చిక, ధనస్సు, కుంభమీన రాశిలో జన్మించినటువంటి వారికి సర్వదోష నివారణ పూజల హోమాలు అనేటువంటివి జరిపించి ఆ పూజలో పాల్గొన్నటువంటి వాళ్ళకి వైజయంతి మాల అనేటువంటిది ఇవ్వడం జరుగుతుంది. అవకాశం ఉన్న వాళ్ళు కార్యక్రమ తదనంతరం కాంటాక్ట్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. శ్రీకృష్ణ జన్మాష్టమి 16వ తారీఖు రోజున చేయించడం జరుగుతుంది. ఇక ఏమా గాథ అంటే, పూర్వము గణపతిలో భక్తులలో అగ్రగణ్యుడైనటువంటి భక్తుణ్ణి సందర్శించడం కోసం ఇంద్రుడు రథం మీదుగా వెళుతూ ఉంటుంటాడు. వెళ్ళి ఆ యొక్క భక్తుని దర్శనం చేసుకొని అనుగ్రహం తీసుకొని ఆశీర్వచనాలు తీసుకొని తిరిగి తన లోకానికి పోతుంటే శూరసేనుడు అనబడేటువంటి యొక్క రాజు పరిపాలిస్తున్నటువంటి నగరం గుండా పోతున్నటువంటి కారణం చేత ఆ శూరసేనుడు పరిపాలించే రాజ్యం గుండా ఆ యొక్క రథం వెళుతున్నప్పుడు, అనగా ఆ యొక్క విమానం వెళుతున్నప్పుడు ఆగిపోతుంది. అప్పుడు ఇంద్రుడు శూరసేనుడికి వర్తమానం పంపుతాడు, నీ యొక్క రాజ్యంలో పాప పంకిలంతో కూడుకున్నటువంటి మనుషులు ఉండడం వల్ల నా రథం అపవిత్రం పొంది నా రథం ఆగిపోయింది, కాబట్టి నీవే ఆ రథాన్ని మళ్ళీ తిరిగి ఏ విధంగానైనా కానీ దాన్ని పునరుద్ధరించాలి అని చెప్పి చెప్తాడు. అంతటా శూరసేనుడు ఎలా అయ్యా ఇంద్ర, నీ రథం మళ్ళీ తిరిగి ప్రయాణం అవ్వాలంటే ఏ విధంగా నేను చెయ్యాలి అని అంటే అప్పుడు చెబుతాడు, ఎవరైనా కానీ ఈ యొక్క గణేశ వ్రతాన్ని ఆచరించినటువంటి వాళ్ళు ఆ వ్రతం మహత్యాన్ని నాకు ధారపోస్తే అప్పుడు ఈ విమానం కదులుతుందని చెప్తాడు. అంతటా శూరసేనుడు తన రాజ్యంలో అంతా చాటింపు చేయిస్తాడు, ఎవరైనా sankatahara chaturthi వ్రతాన్ని ఆచరిస్తున్నారా, ఎవరున్నారు ఎవరున్నారు అని చెప్పి. కానీ ఎవ్వరూ ఆచరించరు. అయితే వారి సంవాదంలో ఉండగా ఒక స్త్రీమూర్తి శవం వెళుతూ ఉంటుంది. ఆ శవం కోసం యమభటులు, గణేశ లోకానికి చెందినటువంటి వ్యక్తులు పోట్లాడుకుంటారు, ఈమె మా లోకానికి రావాలి, మా లోకానికి రావాలని. అంతటా శూరసేనుడు అడుగుతాడు, ఏంటయ్యా, ఇంద్రుడు కూడా అక్కడే ఉంటాడు, ఏంటి ఈ విధంగా మీరు మీరే పోట్లాడుకుంటున్నారంటే, ఈవిడకి అప్పుడు గణేశ లోకానికి చెందినటువంటి వాళ్ళు ఏమంటారంటే, ఈవిడ తెలిసి తెలియకుండానే sankatahara chaturthi నాడు వ్రతాన్ని ఆచరించింది, ఆ కారణం చేత ఆమె గణేశ లోకానికి చేరుకోవాలి, యమభటులు వచ్చే మాదేని అంటున్నారు అంటే అప్పుడు యమభటులు చెబుతారు ఏమని, ఈమె బ్రతికుండంగా అనేక రకాలైనటువంటి పాపాలు చేసింది, పిల్లికి కూడా బిచ్చం పెట్టలేదు, ఏ దాన దానం కర్మాలు చేయలేదు, అంత స్వార్థంగా బతికింది, ఎవరికి ఇంత ఉపకారం చేయలేదు, కాబట్టి ఈమె నరకలోకానికి రావాల్సిందే అని. కానీ తుదకి తీర్పు ఏమని వస్తుందనంటే, ఆఖరి ఘడియల్లో ఉపవాస నియమాన్ని తెలిసి తెలియకుండా, అంటే ఆమెకు అన్నం దొరకదు, ఆ రోజంతా ఉపవాసం ఉంటుంది sankatahara chaturthi రోజున. ఆ విధంగా ఉన్నటువంటి కారణం చేత ఈమె గణేశ లోకానికి పోవాలని తీర్పు రావడం, తీసుకెళ్తూ ఉన్నప్పుడు ఆ శవం గుండా తగిలినటువంటి గాలి ఆ విమానానికి తగిలి ఆ విమానం ప్రయాణానికి సిద్ధమైపోతుంది. అంటే వ్రతాన్ని ఆచరించినటువంటి వ్యక్తికే ఎంత, అంటే వ్రతాన్ని ఆచరించిన వ్యక్తి మరణించిన శవాన్ని తాకిన గాలి సోకి ఆ విమానం కదిలింది అని అంటే వ్రతాన్ని ఆచరించినటువంటి వ్యక్తికి ఇంకెంత యోగం కలుగుతుంది.
అంత పవర్ఫుల్.
కాబట్టి ఈ యొక్క కథ ద్వారా వ్రతాన్ని ఆచరించడం వల్ల ఎంతో పుణ్యము, సకల కార్యాలు, సకల అభీష్టాలు నెరవేరుతాయని చెప్పవచ్చు. కాబట్టి చక్కగా వ్రతాన్ని ఆచరించదలిచినటువంటి వాళ్ళు 5 నెలలు గనక ఈ వ్రతాన్ని గనక నియమనిష్టలతో గనక పాటించినట్లయితే తప్పకుండా వాళ్ళకి మంచి దేవతానుగ్రహం కలుగుతుందని చెప్పవచ్చు.
గురుగారు, మనకి ఈ పూజ ఫలితం అనేది అతి శీఘ్రంగా కలగాలి అంటే ఎటువంటి మంత్రాన్ని జపిస్తే బాగుంటుంది అంటారు?
ఇప్పటి వరకు సంకష్టహరి చతుర్థిలో వ్రతాన్ని ఎలా చేసుకోవాలో అనేటువంటిది అనేక ప్రసార మాధ్యమాలు చెప్పారు. కానీ స్కాంద పురాణాంతర్గతమైనటువంటి మంత్రాన్ని ఇప్పుడు మన యూటీవీ ప్రేక్షకులకి ప్రప్రథమంగా తెలియచేస్తున్నాం ప్రసార మాధ్యమంగా. చక్కగా ఈ నామాన్ని sankatahara chaturthi చేసుకునే రోజంతా కూడా జపించుకున్నా చాలా శుభ ఫలితాలు కలుగుతాయి. ఏమా నామము అనంటే శ్రీ నమో హేరంబాయ మదమోదితాయ సంకష్టస్య నివారణాయ నమః.
మళ్ళీ చెప్తున్నానండి, శ్రీ నమో హేరంబాయ మదమోదితాయ సంకష్టస్య నివారణాయ నమః. మళ్ళీ ఇంకొకసారి, శ్రీ నమో హేరంబాయ మదమోదితాయ సంకష్టాయ సంకష్టస్య నివారణాయ నమః. ఈ నామాన్ని వీలైనన్ని సార్లు ఆ sankatahara chaturthi రోజంతా కూడా చదువుకుంటూ ఉండడం వల్ల గణపతి యొక్క అనుగ్రహం సంపూర్ణంగా కలుగుతుంది. గణపతికి గరికలతో అర్చన చేసేటప్పుడు 21 నామాలతో గనక ఆ స్వామిని అర్చిస్తే చాలా ప్రసన్నుడవుతాడని మనకు శాస్త్రంలో చెప్పబడి ఉంది.
గురుగారు కాస్త ఆ నామాలేంటో తెలియజేస్తారా మన ప్రేక్షకులందరి కోసం?
తప్పకుండానమ్మా. ఆ నామాలు ఏంటనంటే శ్రీ గణాధిపాయ నమః, శ్రీ ఏకదంతాయ నమః, శ్రీ వినాయకాయ నమః, శ్రీ విఘ్నరాజాయ నమః, శ్రీ ఉమాపుత్రాయ నమః, శ్రీ ఇభవక్త్రాయ నమః, శ్రీ ఈశపుత్రాయ నమః, శ్రీ స్కందగురవే నమః, శ్రీ అఘనాశనాయ నమః, శ్రీ మూషకవాహనాయ నమః, శ్రీ సర్వసిద్ధిప్రదాయకాయ నమః, శ్రీ సర్వసంకష్టనాశనాయ నమః, శ్రీ లంబోదరాయ నమః, శ్రీ ధూమకేతవే నమః, శ్రీ విద్యానిధానాయ నమః, శ్రీ గణాధ్యక్షాయ నమః, శ్రీ ఫాలచంద్రాయ నమః, శ్రీ వికటాయ నమః, శ్రీ గౌర్యంగమల సంభవాయ నమః, శ్రీ సింధూరాసురమర్దనాయ నమః, శ్రీ శూర్పకర్ణాయ నమః. ఇలా 21 నామాలతో గనక ఆ స్వామిని గనక గరికతో అర్చన చేస్తే చాలా ప్రసన్నుడవుతాడని మనకు స్కాంద పురాణంలో చెప్పబడి ఉంది.
మన ప్రేక్షకులందరికీ sankatahara chaturthi గురించిన సందేహాలన్నింటినీ ఇంత చక్కగా వివరించి నివృత్తి చేసినందుకు ధన్యవాదాలు గురువుగారు.
సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.